హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను దొండకాయతో ఒక మంచి ఫ్రై రెసిపీ చూపిస్తున్నానండి. ఏ ఫ్రై రెసిపీ అయినా సరే చివర్లో ఇలా పొడులు వేసి తయారు చేసుకుని చూడండి, ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇవాళ నేను దొండకాయతో కొబ్బరి కారం రెసిపీ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా కొబ్బరి కారం తయారు చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఇలా ఒక చిన్న కప్పు దాకా వేయించుకున్న పల్లీలు తీసుకోవాలి. తర్వాత అదే కప్పుతోనే ఒక రెండు కప్పుల దాకా ఎండు కొబ్బరి పొడిని తీసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలైతే కనుక మీరు ముందుగానే వేయించుకుని తీసుకోండి. తర్వాత ఒక చిన్న వెల్లుల్లిపాయ మొత్తం కూడా వేసేసుకుంటున్నానండి, చిన్నది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోనే కారానికి తగినట్టుగా ఒక మూడు టీ స్పూన్ల దాకా ఎండు కారం వేసుకోవాలి. ఫ్రై కదా, కారం కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పును కూడా వేసుకుని ఇప్పుడు వీటిని కొద్దిగా మెత్తగా పౌడర్ లాగా తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ కొబ్బరి కారం దోశల్లోకి కూడా పైన చల్లుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు dondakaya fry తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో దొండకాయల్ని తీసుకున్నాను. ఈ దొండకాయ ముక్కల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నానండి. మీరు ఏ షేప్లో అయినా సరే కట్ చేసుకోండి, బాగుంటుంది. ఈ దొండకాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేయాల్సిన పని ఏం లేదండి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకుని దొండకాయ ముక్కలు వేసి మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఇలా ఒక ఐదు నిమిషాలు అలా వదిలేస్తే మనకి మంచిగా వేగుతూ ఉంటాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలండి, అడుగంటకుండా ఉంటాయి. ఇలా మధ్య మధ్యలో ఒక్కసారి కలుపుకుంటూ మంటని మాత్రం ఇలాగే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటే మనకి ఇవి కొద్దిసేపటికి ఇవి చక్కగా మంచి బ్రౌన్ కలర్లోకి వేగిపోతాయి. ఇలా వేయించుకుంటే సరిపోతుందండి, డీప్ ఫ్రై ఏమీ అవసరం లేదు. చూసారు కదా, ఫైనల్గా దొండకాయ ముక్కలు ఇలా మంచిగా వేగిపోయాయి. ఇలా దొండకాయ ముక్కలు మనకి మంచి కలర్లో వేగిపోయిన తర్వాత చివర్లోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి కారం కూడా వేసుకోవాలండి. ఇందులో కొబ్బరి ఫ్లేవర్ కానీ ఆ పల్లీలు అసలు మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. ఈ ఫ్రై రెసిపీకి ఎంత పొడి అవసరమో అంత మాత్రమే వేసుకోండి. మిగిలింది అలా స్టోర్ చేసుకుని పెట్టుకుని దోశల్లో కూడా వేసుకుని తినచ్చు, బాగుంటుంది. ఇక్కడ నేను గ్రైండ్ చేసుకున్న పౌడర్లో ఒక గుప్పెడు పౌడర్ మాత్రమే వేసుకున్నానండి, మిగిలింది అలాగే పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ కొబ్బరి కారం కూడా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఇలాగే కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఎందుకంటే అన్నీ ఆల్రెడీ వేయించుకున్నవే కాబట్టి ఎక్కువగా వేయించాల్సిన పని లేదు. ఫైనల్గా ఇందులో మీకు నచ్చితే ఇలా కొత్తిమీర తురుమును కూడా వేసేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా దొండకాయతో కొబ్బరి కారం రెడీ అయిపోయింది. ఈ కొబ్బరి కారం మీరు ఏ వెజిటేబుల్తో అయినా తీసుకోవచ్చండి, దొండకాయ అనే కాదు, బంగాళదుంపతో చేసుకోవచ్చు, వంకాయతో చేసుకోవచ్చు, ఇలా మీకు నచ్చినట్టుగా దేంతో అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా కొబ్బరి కారం వేసి ట్రై చేయండి, దొండకాయ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో మనకి ఎక్స్ట్రాగా అన్నంలో కలుపుకుని తినడానికి కూడా వీలుగా ఉంటుందండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.